Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ లోని సుందరయ్య కాలనీ రెండవ అంగన్వాడీ సెంటర్లో శుక్రవారం సెక్టార్ లెవెల్లో అంగన్వాడీ వర్కర్ల ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూపర్వైజర్ రాజేశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్ని ఆగస్టు ఒకటి నుంచి రెండో తేదీ వరకు జరుపు జరుపుకుంటామని, బెస్ట్ ఫీడింగ్ గురించి వివరించి చెప్పారు. గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన ఆహార విషయాల గురించి తెలియజేయడం జరిగింది. శుభ్రంగా ఉండాలని బాలింతలకు తెలియజేయడం జరిగింది. అలాగే బిడ్డ పుట్టిన వెంటనే గంటలోపు ముర్రిపాలు త్రాపించాలని, ముర్రుపాలు బిడ్డకు శ్రీరామ రక్ష అని బాలింతలకు తెలిపారు. బిడ్డకు ఒకవైపు పాలు పూర్తిగా తాగించిన తర్వాత పదహైదు నిమిషాలు మరొక వైపు తాపించాలని, బిడ్డ తలను అరచేతులు పట్టుకొని పాలు తాపించాలని, బాలింతగా ఉన్నప్పుడు ప్రతిరోజు స్నానం చేయించాలి, శుభ్రంగా ఉండాలని, ప్రతి నెల క్రమం తప్పకుండా టీకాలు వేయించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు పార్వతమ్మ, గంగాదేవి, నాగలక్ష్మి, సుజాత, విజయలలిత, భారతి, శాంతి, శశికళ, సాయి ప్రణవి, సుబ్బలక్ష్మి, అమరజ్యోతి, సరోజమ్మ తదితరులు పాల్గొన్నారు.
సరేనమ్మా? ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి మీరు, నేను వింటా. అంగన్వాడీ సెంటర్కి ఎంతమంది పిల్లలు, ఎంతమంది తల్లులు పంపిస్తున్నారమ్మా?
మేము పంపిస్తాం మేడం.
అమ్మా బిడ్డకి పాలు పడుకొని ఇస్తే మేలా, కూర్చొని ఇస్తే మేలమ్మా? అవునా? ఏమెట్లా మనకు ఓపిక ఉండాలి, సిరిలు ఉంటాయి, నడాలు నొప్పుంటాయి.
పాలు కక్కుతారు మేడం. డైరెక్ట్ కక్కుతారు.
అవునా? ఏం పడుకొని ఇస్తేనే మేలు అనుకుంటున్నాను నేను.
ఇచ్చేగాని రాదులే మేడం.
ఆ?
ఇచ్చేగాని రాదులే మేడం.
ఇచ్చేకని రాదా? ఏమో పని అయితే పడుకొని ఇచ్చిన. ఎలా ఇవ్వాలో ఎవరైనా చెప్పగలరమ్మా మీరు? రా. నువ్వు ఉన్నందుకు మనకి ఎక్కడ భయమే కదా. మా దయచేసి చెప్తున్నాను, ఆ ఇది ముఖ్యమైన విషయం ఏమంటే, ఇవి గొర్రెలు పెట్టడము, ఎద్దులు పెట్టడం, ఆవులు పెట్టడము, అవి పాలిచ్చి ఆ పాలు మనం తాగడం కాదు, మనం తిని మన బిడ్డకి మంచి పాలు ఇవ్వాలని కోరుకోండి. ఇది బిడ్డకి ఇవ్వాలని ఏం లేదు, ఎందుకంటే సగానికంటే ఎక్కువైపోతుంది. నేను తింటా అంటే ఇంకా మా అన్న అయితే తీసుకుపోతే అది ఖచ్చితంగా నైంటీ డేస్ కంటే ఎక్కువ తిన స్టోరేజ్ చేసుకోకూడదు. నెలకు ఒకటి వస్తుంది కాబట్టి ఇంట్లో మా అన్న కూడా తినేవాడు. చిన్నపిల్లలు తింటామంటే బాగుంది టేస్ట్ అనేవాడు మా అన్న. నేను తింటా ఉంటుంది. సరేనమ్మా? రా అమ్మ జ్యోతి, ఇరా.
అనవసరంగా నాకు ఆమె గురించి చాలా తప్పు చెప్తున్నారమ్మా.
మేడం, మీ పేరు పేరు నిలబెట్టాలని నా ఉద్యమం మేడం.
ఆమె లేని సెక్టార్లో నాకు
మేడం ఎట్లా చేస్తారు అభిమానం, మిమ్మల్ని బాగా మేడం అందరూ.
ఎందుకు నా మీద అంత అభిమానం ఇంతకుముందు ఎంతో
ఎందుకు అట్లా వచ్చింది మేడం, అట్లా అనుకోకుండా వచ్చి.
ఇంతకుముందు ఎంతో మంది సూపర్వైజర్లు ఉన్నారు, పీడీలు ఉన్నారు.
అవును మేడం, అందరు ఏడు సతాయించింది మేడం, నిజంగా అందరు సతాయించారు. మీకు అట్లే మేడం ఇది.
నాలక నాలక పాలనేది
ఏట ఇట్లా ఏట వాళ్ళు పెట్టుకోవాలమ్మా. టీవీ చూసుకుంటే పిల్లలకి పాలు ఇవ్వకూడదు. ముక్కులోకి వస్తాయి పిల్లలకి, ఎదలోకి కూడా వస్తాయి. డేంజర్ మా మళ్ళీ ఊపిరితిత్తులోకి వస్తే. అందుకే ఏట వాళ్ళుగా చాలా ఇష్టంగా ఉండాలి. అట్లా ఇవ్వాలి పిల్లలకి. తల్లిపాలలో అన్ని పోషక విలువలు ఎన్నో ఉంటాయి మా.
ఈమా ఈమా
మామూలు పాలు ఇవ్వకూడదు. మెత్తటి గుజ్జు లాంటి పదార్థాలు ఇవ్వాలి. ఏడు నెలలు దాటిన పిల్లలకి అరటి పండ్లు, మెత్తటి గుజ్జు పదార్థాలు. మేడం ఏటవాలుగా ఏటవాలుగా.
ఊపిరితిత్తులో పోవడం వల్ల బిడ్డగా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది మా. ముఖ్యంగా ఇందాక నేను చెప్పాను కదా, పడుకొని ఇస్తాము అంటే రాత్రిపూట ఏం చేస్తాము అంటే మనకు నిద్ర వచ్చేసిందంటే ఇంకా అలుపుతో నిద్ర వచ్చేసింది, మళ్ళీ మనం ఏం పని చేయము. కానీ బాగా అలుపు వచ్చేస్తుంది తెలుసా. యాక్చువల్ గా కాన్పైన వాళ్ళు చూసుకోవాలంటే మనకంటే డబల్ కష్టపడేది ఎవరంటే మనం చూసుకునే వాళ్ళు. కానీ వాళ్ళు చూసుకున్న దానికంటే మనం అలా ఉంటాం అనమాట. ఏదో అలసిపోయిన వాళ్ళలాగా, ఏదో పని చేసిన వాళ్ళలాగా. మరి వేడి నీళ్ళు పెట్టేది వాళ్ళే, మనకు వేడి వేడిగా అన్నం చేసి పెట్టేది వాళ్ళే, బిడ్డ మోసం కూర్చుంటే తిరిగి తుడిచేది వాళ్ళే, మనకు నీళ్ళు పోసేది నీళ్ళు ఆ అదేంటి బాత్రూంలోకి తోడేది వాళ్ళే, అంత చేస్తారు. కానీ మనకు పని చేసే వాళ్ళకంటే మనమే ఎక్కువ అలసిపోతాము. అందుకే రాత్రిపూట ఏం చేస్తాము అంటే పడుకొని పాలిస్తా అంటాము. కొన్ని కేసెస్ ఏమంటే ఊపిరితిత్తులోకి పోయి బిడ్డ చనిపోయిన ప్రమాదం కూడా ఉంది మన నిద్రలో రాత్రిపూట. అలా కాకుండా ఓపిక తెచ్చుకొని, అందుకే ఎప్పుడు బాలింత పగటిపూట నిద్రపోతా ఉంటారు. నేను గమనించినంత రాత్రిపూట నిద్ర ఉండదమ్మా పగలు, అందుకే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా అంటారు. ముఖ్యమైనది అదే, రాత్రిపూట ఖచ్చితంగా అంటే నాలుగైదు సార్లు బిడ్డకు పాలు ఇవ్వాలి. ఒకసారి పాలు ఇచ్చిన తర్వాత వెంటనే ఏడు ఏడ్చినారు అంటే వాళ్ళు సరిపోయినా లేదా అని చూసుకోవాల్సింది తల్లేనమ్మా. బిడ్డకు సరిపోయిందా లేదా, ఇప్పుడే కదా పాలు ఇచ్చింది మళ్ళా ఏడుస్తుంది అంటారు. అంటే పూర్తిగా సరిపోతే,
కూర్చో, దగ్గర కూర్చో.
సరిపోకపోతే
కూర్చో, అక్కడ కూర్చో, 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 అక్కడ కూర్చో.
ఓపిక ఉండాలా.
కూర్చోడు ఉందా? గుడ్ బాగా కదా, గుడ్డు ఇస్తాలే నీకు.
మాకైతే మా ఎంప్లాయీస్ మా అందరికి ఆరు నెలలు సెలవు కూడా ఇస్తారమ్మ మాకు.
అక్కడ కూర్చో, అక్క దగ్గర కూర్చుందిరా.
అంటే డ్యూటీ
ప్రియా కాటిపో.
ప్రియ కాడ కూర్చుంది.
చేసుకుంటా బిడ్డకి పాలు
ఓ ప్రియా పిలుస్తుంది.
ప్రియ ఉందిరా.
ముఖ్యంగా పాలు కోసమే మాకు ఇచ్చేది కూడా ఆరు నెలలు ఇస్తారు బిడ్డకి ఇవ్వాల పాలు కనుక కేవలం దాని గురించి ముఖ్యంగా మాకు ఆరు నెలలు సెలవు ఇస్తారనమాట.
ప్రియా, ఓ ప్రియా.
ఎన్ని గంటలకు ఒకసారి ఇవ్వాలి మా పాలు?
రెండు గంటలకు.
గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు, రెండు గంటలకు మించిపోకుండా బిడ్డ ఏడిస్తేనే పాలు ఇవ్వాలి.
కూర్చోట్టుకోండి.
కొంతమంది పిల్లలు ఉయ్యాలకి వేసినామంటే పొద్దున వేసామంటే మూడు గంటల సేపు, నాలుగు గంటల సేపు, ఐదు గంటల సేపు ఏడ్చరు, వనకరు, తనకరు. ఇంకా మనం ఏమనుకుంటాం, ఏడిస్తేనే పాలు ఇవ్వాలా అనేది అనుకుంటాము. కాదమ్మా, రెండు గంటలకు ఒకసారి తప్పకుండా, గంట అని కాకుండా గంట అని కాకుండా రెండు గంటలకు ఒకసారి తప్పకుండా బిడ్డకి పాలు ఇవ్వాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల రోజులు ఉంటే పది నుంచి పన్నెండు సార్లు బిడ్డకి పాలు ఇవ్వాలి. అది కౌంట్ పెట్టుకోండి మీరు. ఏమంటారంటే మనం పొద్దున్న ఒకసారి టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రి భోజనం చేస్తాము. మనం మూడు పూటలు మాత్రమే అన్నం తింటాం, అంటే కడుపు నిండా తింటాము. బిడ్డకి ఏం చేస్తామంటే ఏడు మాత్రమే పాలిస్తాము. కాదు, పన్నెండు సార్లు గుర్తుపెట్టుకోవాలి, పది నుంచి పన్నెండు సార్లు మినిమం. రాత్రిపూట పడుకోయిందిలే ఏమంటే కొంతమంది పిల్లలు అంటే లేపైనా సరే పాలు ఇవ్వాలంటారు. రెండు గంటలకు ఒకసారి, రాత్రి పది గంటలకు ఇచ్చినామంటే పన్నెండు గంటల కానీ ఒంటి గంట కానీ తప్పకుండా ఇవ్వాలి బిడ్డకి. తెల్లారేసరికి నాలుగు సార్లు ఈజీగా ఇవ్వచ్చు. సరేమా? ఇంకా చెప్పండి మీరు ఎవరన్నా.